నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
మళ్ళీ మీరు చెప్తే అది అందరూ తెలియదు కదా. పెన్షన్లు పంచే కార్యక్రమం రండి, రండి, రండి.
పర్లేదు.
అదే తొమ్మిది.
అన్న అన్న అన్న, సైడ్ సైడ్.
ఆయన లోపలికి పోదాం, లోపలికి పోదాం. అయిందా? అదే పట్టు, కట్ట పట్టు. అల్లుడు.
ఎక్కరాని. ఓకేనా?
ఓకేనా? 4000.
ఒక్కరోజు ముందు ఇస్తున్నారు ఎమ్మెల్యే గారు వచ్చి, గుర్తుపెట్టుకో బాబు గారు.
అంటే గతంలో ఇప్పుడు 15 తారీఖు ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు. ఈరోజు మన రాష్ట్రంలో ఎన్ని కష్టాలు ఉన్నా కానీ 1వ తారీఖే పెన్షన్ వాళ్ళ కాన్సెప్ట్ చంద్రబాబు నాయుడు ఈరోజు ఇస్తున్నాడు.
రేపు ఆదివారం కాబట్టి.
రేపు ఆదివారం కాబట్టి ముందు రోజే, అర్థమైందా? డబ్బులు లేవు మన రాష్ట్రంలో, మొత్తం జగన్ ఖాళీ చేసిపోయాడు. ఆయన ఎన్నో ఇబ్బందులు పెట్టి తెచ్చిస్తున్నాడు. అది గుర్తుపెట్టుకోండి.
బాయ్, నువ్వు పక్క రావాలి బాయ్. వెనక్కి పో.
ఏమ్మా?
ముందుకు వస్తే అటు ఇటు బాగా.
ఏంది?
మూడో
నువ్వు బాగా పెట్టలే కరెక్ట్గా.
మార్నింగ్ మంచి మార్నింగ్ 5 బ్రహ్మాండం.
నువ్వు అది పట్టుకో, నువ్వు అది పట్టుకో చెప్తా.
నేను ఉయ్యాలు పోతున్నాను.
పట్టుకో.
వెనక్కి వెనక్కి వెనక్కి.
అటు చూడు, అటు చూడు, అటు చూడు.
అటంటు చూడు, అటంటు చూడు.
సరిపో. రైట్, పట్టుకోమ్మా.
వాళ్ళు సచివాలయం వాళ్ళు ముందుకు వస్తే యాడి వాళ్ళు అర్థమవుతుంది. అదే వాళ్ళు ఏడన్నారు అర్థం కాదు.
ఆ? ఆ రోజు అన్ని సందుగొందుల్లో మొత్తం వేసాం. కమిషనర్ గారు, డ్రైన్స్ పెట్టినాం కదా, డ్రైన్స్ ఇది కూడా పెట్టారా? పెట్టండి, ఏదైనా అవసరం అయితే చెప్పండి.
ఇటు చూడు మా రాధమ్మ, ఇటు చూడు మా.
అటు చూడు, అటు చూడు.
ఎవరు ఇచ్చేది? నా పేరు కాదు.
ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే.
గుర్తుపెట్టు. చెప్పారమ్మా, ఎవరు పెన్షన్ ఇచ్చేది? అర్థమైందా? అది కూడా కంప్లీట్ చేయాలి. ఇంకేమున్నాయో దారులు గీర్లు కంప్లీట్. చంద్రబాబు నాయుడు అమ్మా. అటువంటి ఇంకొకరు ఉన్నారా ఇక్కడ? రా. ఏడా?
ఎక్కడ?
ఏడ పెట్టు. ఉండు, ఉండు, ఉండమ్మా. అన్నీ.
ఇంకోటి ఉందా? కౌన్సిల్.
20,000 పెట్టమన్నారు.
ఓకే.
నిదానంగా సైడ్ చెప్పండి. మీరు
ఆ కమ్మ అవి వదిలే ప్లాస్టిక్ మొత్తం.
ప్లాస్టిక్
వేసుకోండమ్మా.
ఏమ్మా?
తీసి ఎటు పెట్టాలి మళ్ళా? బాగా తీస్తాము. ఎటు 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 ఎట్లా లాగుతాం?
కాకపోతే
ఎట్లా లాగాలి చెప్పు.
ఏబ్బా? అబద్ధాలు చెప్పేది కాదు. ప్రయత్నం చేస్తాం. తొందరలో అయ్యే పని కాదు అది. దానికి ఏంటంటే తీయాలంటే 10 లక్షలు డబ్బు కట్టాలి. దానికి ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నా. ఎమ్మెల్యే వచ్చాడు, చెప్పాము మేము.
దానికి టేప్ వేసేసి
కాదమ్మా, దాని ప్రొసీజర్ అది. అర్థమైందా?
ఇది ఒక్కిల్లు కాదు అమ్మా.
అందరూ సరే, ఎప్పుడు అవకాశం వచ్చినా
బాయ్.
అసలు ఆ లైన్ ఉంటే అసలు వీళ్ళు కట్టించారు సార్ మామూలుగా పట్టా ఇచ్చారా?
అదే అప్పుడు ఏమన్నారు? వేసుకోమన్నారు.
పట్టానేనా? పట్టానేనా? ఇంకేమైనా ఉండదా విషయమా?
పట్టా కాదు, అప్పుడు ఇచ్చినాడు వేసుకున్నాం.
అది మళ్ళీ ఎందుకు అన్ని బాగుంటున్నారు గమనం జరిగింది జరిగింది.
ఉన్నాయి.
వద్దు, వద్దులే, వద్దులే, వద్దులే.
ఏమవుతుంది? ఈ రాష్ట్రంలో ఎన్ని కష్టాలున్నా ఫైనాన్స్ పరంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల విషయంలో ఒకరోజు ముందే ఇవ్వాలనే కాన్సెప్ట్తో రేపు ఇవ్వాల్సిన పెన్షను ఒకరోజు ముందే ఇస్తా ఉన్నాం. గతంలో 15వ తారీఖు పైన ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు. ఈరోజు ప్రతి ఒక్క పెన్షన్ అర్హులు ఒకరోజు ముందే తీసుకుంటా ఉన్నారు. అది చంద్రబాబు నాయుడు ఆలోచన విధానం. పెద్దవాళ్ళు ఇబ్బంది పడకూడదు, వాళ్ళకి పెన్షన్ ఒకరోజు ముందే ఇవ్వాలనే కాన్సెప్ట్తో ఈరోజు ముందు రోజే ప్రారంభించి అందరికి కూడా ఈరోజు సాయంత్రం లోపలే పెన్షన్ ఇచ్చే ఏర్పాటు చేశారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఇచ్చారో తెలియదు, ఇలేదా తెలియదు, ఆ విధంగా ఉండేది. ఈరోజు ఎన్ని కష్టాలున్నా పెన్షన్ల విషయంలో ఒకరోజు ముందే ఇస్తున్నాడు. అది నారా చంద్రబాబు నాయుడు ఆలోచన కానీ ఆయన పని విధానం కానీ చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నిన్న కూడా విజయవాడకి వెళ్ళి మన ముఖ్యమంత్రిని కలిసి ఇక్కడ సమస్యలు చెప్పి రాబోయే పోలేరమ్మ జాతరకు కూడా 1 కోటి రూపాయలు శాంక్షన్ చేయించుకొని వచ్చాం. ఈసారి జాతర కూడా బ్రహ్మాండంగా అమ్మవారి జాతర బాగా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో రాష్ట్ర పండగ అని చెప్పి పెట్టి ఒక్క రూపాయి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. లెటర్లు మాత్రం పోయా కానీ ప్రభుత్వం నుంచి ఒక 10 పైసలు కూడా రాలా. ఈ సంవత్సరం తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో అన్నీ చెప్పాం. ఈ జాతరకు కూడా 1,10,00,000 రూపాయలు ఇవ్వడం జరిగిందని తెలియజేస్తాం. పౌర సరఫరాల మంత్రి గారైనటువంటి నాదెండ్ల మనోహర్ కూడా కలిసి ఇక్కడున్న సమస్యలు చెప్పాం. ఆయన కూడా పరిష్కారం చేస్తామని చెప్పాడు. అదేవిధంగా నిమ్మల రామానాయుడు ఇరిగేషన్ సమస్యలు కూడా చెప్పాం. ఆయన కూడా తొందరలోనే చర్యలు తీసుకుంటామని చెప్పని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మన ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ను కలిసాం. ఆయన కూడా రూరల్ డెవలప్మెంట్కి ఏవైతే ఉన్నాయో పంపించమన్నాడు. ఆయన కూడా ఎన్ని కష్టాల్లో కూడా మన రాష్ట్రానికి ఇచ్చే విధంగా ఈరోజు మంత్రులు ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మున్సిపాలిటీలో నారాయణ మంత్రివర్యులు, ఆయన కూడా చెప్పి మన మున్సిపాలిటీలో ఏవైతే అవసరాలు ఉన్నాయో వీటిని కూడా పెడతామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
అలానే రాష్ట్రాలు ఎక్కడ ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. మళ్ళా కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ఈరోజు 24 నుంచి 29 దాకా బ్రహ్మాండంగా పనులు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాను. ఎవరైనా కానీ ఏమైనా సమస్యలు ఉంటే కూడా ఆ దృష్టికి తీసుకొస్తే ప్రభుత్వం దృష్టిలో పెట్టి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాను.